ఆముదాలపల్లి గ్రామంలో ఉన్నటువంటి సమ్మక్క సారక్క జాతర పనులన్నీ చాలా అద్భుతంగా పూర్తి చేశాము. అదేవిధంగా మా సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ అయిన అయినటువంటి నేను, వార్డ్ మెంబర్స్ కలిసి, మా పాలకవర్గం అందరం కలిసి చాలా త్రాగునీటి సమస్యనైనా కానీ, స్నానాల గదులైనా కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు రాకపోకలకు సుధా మంచి దారి అయినా కానీ, రోడ్లు అయినా కానీ చాలా బాగా అద్భుతంగా చేశాము. మా సమ్మక్క జాతర చాలా పవర్ఫుల్ దేవత. మాకు మా భక్తులకు సుధా చుట్టుపక్కల గ్రామాల వంటి చింతలపల్లి అయినా కానీ, మొలంగూరు, రాజాపూరు, మెట్పల్లి, గుడాడిపల్లె, కన్నాపూరు చాలా గ్రామాల నుంచే భక్తులు బాగా వస్తారు సార్, లింగాపూరు. కాబట్టి మేము స్నానాల గదులు, వాటరు, లైటింగ్స్, రోడ్లు ఏదైనా కానీ అద్భుతంగా చేశాము. అదేవిధంగా భక్తులు అధిక సంఖ్యలో రావాలని కోరుకుంటున్నాము. అలా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కల్పిస్తున్నాము.
ఎవరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు సమ్మక్క సారక్క?
మా గ్రామ ఆముదాలపల్లి గ్రామ పాలకవర్గం, గ్రామ పంచాయతీ పాలకవర్గం,
పాలకవర్గం, గ్రామ ప్రజలు,
గ్రామ ప్రజలు, మాజీ ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో అభివృద్ధి చేసాం. మంచిగా దరి దాదాపుగా లక్ష లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల మంది పాల్గొంటారు. మాకు ఇక్కడ ఇద్దరు ఆర్ఎంపీలు ఉన్నారు, అలాగే ఒక ఏఎన్ఎం ఉంది, ఆశా వర్కరు, అందరూ వైద్య వైద్య సిబ్బంది సుధా ఇక్కడ మాకు చాలా పనిచేస్తారు, మాకు సహకారం చేస్తారు వాళ్ళు.
ఆశా వర్కర్,
ట్రాఫిక్ నియంత్రణలో ఎట్లా వస్తున్నారు?
ట్రాఫిక్ నియంత్రణ సుధా బాగానే చేశాము.
పోలీస్ శాఖ.
రో రోడ్డు రో పోలీసులు మాకు ఇద్దరు కానిస్టేబుల్స్ ఇక్కడ మాకు సహ సహకరిస్తున్నారు. అదేవిధంగా రోడ్డు ఎడల్పు ఉంది కాబట్టి మాకు ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు, నియమాలు పాటిస్తున్నాం, ఎలాంటి ఇబ్బందులు కూడా లేవు మాకు. వెహికల్ పార్కింగ్ ప్లేస్ అక్కడ మాకు ఒకటి పెట్రోల్ బంక్ ఒక నాటు కొంచెం ప్లేస్ ఉంది. అదేవిధంగా అటు రోడ్ సైడ్ అటు వాటర్ ట్యాంక్ వాటర్ ట్యాంక్ అవతల సుధా మాకు పార్కింగ్ ప్లేస్ స్థలం ఉంది మాకు అక్కడ బాగానే. చుట్టుగా చుట్టుపక్కల గ్రామాలకు నేను ఒకటే కోరుకుంటున్నాను, అందరికీ అందుబాటులో అన్ని సౌకర్యాలు కల్పించినాం కాబట్టి భక్తులు, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని మా ఆముదాలపల్లి సమ్మక్క సారమ్మను చాలా దర్శించుకొని వాళ్ళ మొక్కులు చెల్లించుకోవాలని కోరుచున్నాను.
వాళ్ళకు
ఆముదాలపల్లి సమ్మక్క సారలమ్మ మాకు స్వచ్ఛమైన దేవత ఒకటి. ఫస్ట్ మేడారం, తర్వాత వీణవంక, తర్వాత ఆముదాలపల్లి. మాకు అధిక సంఖ్యలో పాల్గొని అధికంగా మంది దర్శనానికి వస్తారు. మేము అనుకూలంగానే నీటి సౌకర్యం కూడా ఎలాంటి వాళ్ళకి అధికంగా మనం హాని కలగకుండా ట్రాఫిక్ కానీ ఏం కానీ వాళ్ళకి ఏమన్నా హాని కలిగినా కానీ మేము అవన్నీ చూసుకుంటున్నాం. ప్లస్ మళ్ళీ ఇంకోటి మేడారం ఫస్ట్, తర్వాత వీణవంక, తర్వాత ఆముదాలపల్లి మాది అనుకూలంగా మేము జాతర జరిపించుకుంటాం. ప్రతిసారి మేము ఇట్లాంటి అవకతవకలు కానీ మేమందరికీ కలిసిమెలిసి పనిచేసుకుంటాం. మేమందరము సౌకర్యంగానే ఉంటాం అని నేను సమ్మక్క సారలక్కకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.